హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా నెలల తర్వాత చాలా గ్యాపే అయిందనమాట pizza తిని. ఇన్ని రోజులకి ఇవాళ అయితే కుదిరేసింది. ఇంట్లో బిర్యానీ తిన్నా కూడా ఇంత హ్యాపీ రాలేదు నాకు. pizza hut చూస్తానే బాగా వెలుగులు వచ్చేసాయి కళ్ళల్లోకి. ఎందుకంటే బిర్యానీ మనకి ఇంట్లో సండే సండే చేసుకుంటాం, అవైలబుల్గా ఉంటుంది కాబట్టి అంత దాని మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇదైతే రేర్ కేసులో అయితే వస్తాం మనం pizza తినడానికి బయటికి అయితే, అందుకే మనకి ఇంట్రెస్ట్ ఎక్కువ. ఇది సేమ్ ఇదే విధంగా మన జీవితంలో కూడా ఎప్పుడు సుఖాలు ఎప్పుడు కష్టాలు కంటిన్యూస్గా ఉండకూడదండి. అప్పుడప్పుడు కొంచెం సుఖం, అప్పుడప్పుడు కొంచెం కష్టం వస్తేనే మనకి జీవితం విలువ అయితే తెలుస్తుంది. ఇప్పుడు నాకు ఈ pizza విషయంలో కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది అనమాట. తిని చాలా డేస్ అయింది కాబట్టి ఇప్పుడు నేను ఇష్టంగా తింటున్నాను.
చెప్పను.
చెప్పడం కాదు, తింటే సూపర్గా ఉందండి pizza. చాలా గ్యాప్ ఇచ్చి తినడం వల్లేమో నాకు ఇంత టేస్టీగా అనిపిస్తుంది. మేమైతే సపరేట్గా స్ప్రైట్ అయితే ఆర్డర్ పెట్టాము. అది చూడండి, బిల్ అయితే ఇంత అయింది, టూ నైన్టీ త్రీ అయింది అనమాట. ఇంకా కడుపులో ఇంత ఫుడ్ తోసిన తర్వాత ఇంకా మనము ఈ కూల్ డ్రింక్స్ కానీ తొయ్యకపోతే మనకి ఇంకా ఇన్కంప్లీట్ గా ఉంటుంది స్టమక్ అంతా.
సో
మన పొట్టలోకి ఆ ఘన పదార్థం కరగడానికి ఈ ద్రవ పదార్థాన్ని అయితే పంపించాలన్నమాట.
pizza
పిజ్జాని రోజు కూడా తినలేం కదా, ఎప్పుడో ఒకసారి అయితే ఓకే. మరి డైలీ అన్నా కూడా అసలు తినకూడదు ఇలాంటి ఫుడ్స్ అయితే డైలీ కూడా, ఎప్పుడో ఒకసారి ట్రై చేయండి.
మీరు ఎప్పుడైనా
ఇంట్లో pizza ని ట్రై చేశారా, తయారు చేశారా మీ ఇంట్లో ఎప్పుడైనా అంటే కామెంట్ చేయండి ప్లీజ్. మేమైతే ఒక్క సిట్టింగ్ లో మా పొట్టలోకి అయితే తోసేసాం పిజ్జాస్ అన్నిటిని. చూడండి మా పిల్లలు ఎలా తయారు చేశారు.
ఫైనల్గా నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్ అండి.
ఓకేనండి, ఉంటాను మరి. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye, take care.